ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారమండి అందరికీ. బాగున్నారా? ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల నేను 7 శనివారాల వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి. మీకు ఆల్రెడీ ముందు వీడియోలో చెప్పానన్నమాట. 7 శనివారాల పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఈ ఫస్ట్ శనివారం స్టార్ట్ చేసినప్పుడు గ్రేట్ లేక్స్ టెంపుల్‌కెళ్ళానని చెప్పాను కదా! వెంకటేశ్వర స్వామి టెంపుల్‌కి అనుకోకుండా అక్కడ శేషవాహనాన్ని చూసాము. ఆ వీడియో అంతా మీకు పోస్ట్ చేశానండి. నేను ఎట్లా చేసుకున్నాను, ఎట్లా ఫస్ట్ పీఠం పెట్టుకున్నాను, అవన్నీ ఆ వీడియోలో నేను చెప్పాననమాట. ఎవరికైనా ఆ వీడియో కావాలంటే నేను కింద లింక్ షేర్ చేస్తానండి. ఖచ్చితంగా దాన్ని చూసి ఇట్లా ఫస్ట్ పీఠం వేసుకున్నాను. అసలు ఆ వెంకటేశ్వర స్వామికి ఏమేం పదార్థాలతో ఇష్టము, ఆయనకి ఇంకా ఏమేమేస్తే ఇంకా బాగా నచ్చుతుందో అవన్నీ జవ్వాది పౌడరు, ఇంకా రకరకాల సువాసనలు వెదజల్లే కొన్ని అత్తరు, పౌడర్‌లతో ఆయన్ని ఎట్లా అలంకరించుకున్నాను, ఎట్లా చేసుకున్నానో ఆ వీడియోలో ఏ టు జెడ్ నేను చెప్పాననమాట. అందుకని కింద లింక్ ఇస్తానండి. ఎవరికైనా కావాలనుకుంటే దాన్ని తప్పక చూసుకొని మీ ఇంట్లో కూడా అలా చేసుకోండి. అసలు నేను 7 శనివారాల పూజ స్టార్ట్ చేయటానికి కారణం కూడా మీకు ఆల్రెడీ చెప్పాననమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కదండీ! ముడుపు కట్టుకున్నాను అనని చెప్పేసి విఘ్నేశ్వరుడికి. ముడుపు కట్టాం కదా! మా బాబు శాట్ ఎగ్జామ్‌కి కూడా ప్రిపేర్ అవుతున్నాడు కదా! అని చెప్పేసి. ఇంకా ఇంట్లో నాన్ వెజ్ చేయటం మానేసాం కదా! అందుకని చెప్పేసి 7 శనివారాల పూజ చేసేసుకుందామని చెప్పి స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకెటు గుడి నాన్ వెజ్ కూడా చేయట్లేదులే అని చెప్పేసి. అసలు నిజంగా 7 శనివారాల పూజ చేసుకోవటం అయితే చాలా మాకు ఆనందంగా అనిపిచ్చింది. అసలు ఫస్ట్ నేనిక్కడ అమెరికాకొచ్చిన తర్వాత ఇది రెండోసారండి 7 శనివారాల పూజ సక్సెస్‌ఫుల్‌గా చేసుకోవటము. ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఏం జరిగిందంటే, ఫస్ట్ వారం బానే సక్సెస్‌ఫుల్‌గా అయింది. రెండో శనివారం చేసేటప్పుడు 2 ప్రమిదలు, 2 పిండి దీపాలు పెట్టి కొంచెం ఒత్తులు వేసుకునేసరికి ఇల్లంతా పొగొచ్చేసిందనమాట. ఇంక మా హస్బెండు వాళ్ళు కంగారు పడతా వచ్చి "ఏం చేస్తున్నావు? ఏంటి?" అని చెప్పేసి అన్నారు. అందులోను కొంచెం మాకు ఇంట్లో పొగ రాగానే ఏమవుతుందంటే, మాకొక సైడ్నర్ బెల్లు లాగుంటదండి. ఆ బెల్లు మోగుతదనమాట పొగొస్తే. ఆ బెల్లు మోగుతా ఉందననుకోండి ఇంకా ఎక్కువ సేపు ఏం జరుగుతదంటే, ఇంకది ఫైర్ స్టేషన్ దాకా ఎళ్ళిపోతదనమాట. అలా ఎళ్ళిపోయిద్దేమోనని గబగబా దాన్ని ఆఫ్ చేశాము. ఆ దీపాలు కూడా తీసి నేను బయట పెట్టడం జరిగిందనమాట. నేను ఆ రోజైతే చాలా బాధపడ్డానండి. ఎందుకు ఇలా జరిగిందా? ఏమైందా? అని చెప్పేసి.
సరే ఇంకిక్కడ 7 శనివారాల పూజ చేసుకోలేనేమో అనుకోని నేను ఆ రోజు అసలు ఆ రోజు తర్వాతైతే చాలా బాధపడ్డాను. నేను చాలా ఇక్కడ ఫ్రెండ్స్‌ని, పెద్దవాళ్ళని గూడా కనుక్కున్నాను. ఇండియాకి కాల్ చేసి కనుక్కున్నాను. తర్వాత ఎలా చెయ్యాలి? ఇంక నేను చెయ్యలేనేమో అనుకున్న టైంలో, మళ్ళీ ఎందుకో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకొనొచ్చిన తర్వాత నాకు ఆలోచనొచ్చిందనమాట. ఎందుకు మనం పెద్ద పెద్ద దీపాలు పెట్టే బదులు ఒత్తుల్ని గూడా నేను సగానికి కట్ చేసి లైట్‌గా వాటిని సన్నగా చేసి వేసామనుకోండి, మనకసలు పొగే రాదండి. ప్రమిదలు కూడా మనకి వీలైనంత షేప్‌లో చిన్నగా చేసుకున్నామనుకోండి, ఆయన కూడా సంతోషిస్తాడులే అని అనుకోని నేను అట్లానే చేసుకొని సక్సెస్‌ఫుల్‌గా ఇది రెండోసారి చేసుకోవటం జరిగిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపిచ్చింది. ఫస్ట్‌లో తెలియక అలా పొరపాటు చేసుకున్నానయ్యా క్షమించు అని చెప్పేసి. తర్వాత ఆ 7 శనివారాలు సక్సెస్‌ఫుల్ అయింది. ఇప్పుడు ఇది రెండోసారి 7 శనివారాల వ్రతం చేసుకోవటం కూడా సక్సెస్‌ఫుల్ అయిందండి. ఆ ఫస్ట్ 7 శనివారాల వ్రతం చేసినప్పుడు నేనైతే ఏడో శనివారం అయిపోయిన తర్వాత ఇక్కడ దగ్గర చుట్టూ ఒక ఐదుగురు, ఏడుగురు ఫ్రెండ్స్‌ని పిలుచుకొని 7 శనివారాలు కదండీ! ఏడుగురు ఫ్రెండ్స్‌ని పిలుచుకొని చక్కగా భోజనం గూడా పెట్టేసుకున్నా నేనైతే. అప్పుడు గాని నాకు మనసు తృప్తి రాలేదండి. అలా చేసుకుంటే గాని. ఈ 7 శనివారాల పూజ కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ నాకు ఏదైనా ఇంట్లో 7 శనివారాల పూజైనా, కార్తీక మాసమైనా ఎప్పుడైనా నేనేదైనా ఇలా పూజలు చేసుకున్నప్పుడు ఒకళ్ళని పిలిచి భోజనం పెట్టడం నాకిష్టమండి అట్లాగా. అలా పెడితే మంచిది కూడా. కానీ ఇప్పుడు ఈ 7 శనివారాల పూజ అయిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో ప్రసాదాల వరకే చేసుకున్నాను కానీ, ఎవరినైతే ఈసారి భోజనానికి పిలవలేకపోయానండి. కానీ ప్రసాదం చేసిన దాన్ని మాత్రం ఒక ఫ్యామిలీకి మాత్రం మా ఇంట్లో నుంచి వాళ్ళకి ప్రసాదం ఇచ్చాననమాట. ఎందుకు చేసుకోలేకపోయానో కూడా చెప్తాను మీకు. ఇదిగోండి ఐదో శనివారం రోజు కృష్ణయ్యొచ్చాడండి ఇంటికి. ఎందుకంటే ఆ రోజు కృష్ణాష్టమి అన్నమాట. ఆ శనివారం రోజు. అందుకని చెప్పేసి కృష్ణయ్యని గూడా పెట్టుకొని అదే రోజు నేను ఆయనకి వెన్న పెట్టి నైవేద్యంగా ఆ రోజు కృష్ణుడిని కూడా తలుచుకొని పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి పక్కనే ఆంజనేయుల స్వామి, పంచముఖ ఆంజనేయుల స్వామిని కూడా పెట్టుకొని ప్రతి శనివారం ఆయనకు కూడా నేను పూజ చేసుకుంటూ వచ్చానండి. ఈ 7 శనివారాలతో పాటు ఆంజనేయుల స్వామికి కూడా చేసుకున్నాను. మీరు గమనించారో లేదో వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం పూట నేను ఒక కొత్తగా అలంకరణ చేసుకుంటూ వచ్చానండి ఫోటోకి. ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు కదండీ! ఆయన్ని ఎంత ఎక్కువ అలంకరిస్తే ఆయనకంత బాగా నచ్చుతుందంట. అందుకని రోజుకొక వెరైటీగా ఆయన్ని అలంకరించాననమాట. ఈ 7 శనివారాలు పూజ చేసుకున్నోళ్ళకి ఎటువంటి కష్టాలు, శనీశ్వర బాధలు ఇవేమీ లేకుండా ఆ కుటుంబం చల్లగా ఉంటదని చెప్పేసి విన్నానండి. ఈ 7 శనివారాల పూజ తర్వాత మీకు కథలుంటయి. మంచిదండి ఆ కథలు కూడా విన్నందుకు. ఇదిగోండి రానే వచ్చేసింది ఏడో శనివారం, లాస్ట్ శనివారం అనమాట.
ఈ శనివారం పూజ కూడా ఇదిగో మా పెద్ద బాబు కోసమే నేను అన్నీ చేసుకున్నాను. సరే లాస్ట్ శనివారం పూట వాడి చేత దీపాలు ఇటు ఫస్ట్ నుంచి ఒక 3 దీపాలు పెద్ద బాబు చేత వెలిగిచ్చానండి. మధ్యలో ఒక దీపమేమో నేను మా హస్బెండ్ కలిసి వెలిగిచ్చామనమాట. ఆ లాస్ట్ 3 దీపాలేమో మా చిన్న బాబు చేత వెలిగిచ్చాను నేను. ఆ రోజు అందరికీ పసుపు కలరు టీ షర్ట్లు, పసుపు కలర్ చీర అలా కట్టుకొని చేసుకున్నానండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పసుపు రంగుతో చేసిన క్లాతులు ఇష్టం కదా అని చెప్పేసి విన్నాననమాట. పసుపు ఇష్టమని. అందుకని ఇట్లాగా ఆ రోజు పిల్లలు, మేము నలుగురం కూర్చొని పూజ అయితే చేసుకున్నాం. వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా చిన్న డెకరేషన్ అయితే చేశానండి నేను. ఈసారి ఎందుకో పెద్ద హంగామా ఏం చేయకుండా సింపుల్‌గా ఇంట్లో వాళ్ళ వరకే చేసుకున్నానండి నేను. ఫ్రెండ్స్‌ని గూడా ఏం పిలవలేదనమాట. ఆయనకిష్టమైన పొంగలి, నువ్వులన్నము, వడపప్పు, పానకం, ఫ్రూట్సు అట్లాగా నైవేద్యాలు పెట్టుకొని అలా పూజ అయితే సక్సెస్‌ఫుల్‌గా చేసుకున్నామనమాట నలుగురము. అదే చెప్పాను కదండీ! ఈసారి నేను ఎవరిని పిలిచి భోజనం అయితే పెట్టుకోలేకపోయాను. అందులోనూ పెద్ద బాబుకి ఎగ్జామ్ ఉందండి. అందుకని చెప్పేసి కొద్దిగా ఇంట్లో గూడా హెల్త్ కొద్దిగా నాకు కొంచెం సహకరించలేదన్నమాట. దానివల్ల నేనింకా అందరిని పిలిచి పెట్టుకోలేకపోయాను. సరే వాడి శాట్‌లో మంచి స్కోర్ తెచ్చుకొని మంచిగా మార్క్స్ వస్తే ఆ భగవంతుడి దయ వల్ల అప్పుడు అందరిని పిలుచుకుందాంలే అని చెప్పేసి అట్లాగా ఆగాననమాట. చిన్న డెకరేషన్ అని చెప్పా కదా! చూడండి వెంకటేశ్వర స్వామిని మల్లెపూలు ఇట్లాగా మనకి ఇలా పూలు దొరకవు కాబట్టి అన్ని ప్లాస్టిక్‌తో ఆయన్ని అలంకరించాను. ఎవరు తప్పుగా అనుకోవద్దు ప్లాస్టిక్ పూలతో చేసిందే అని చెప్పేసి. ఇక్కడ మాకు మరి ఇవే అవైలబిలిటీలో ఉంటాయండి. ఆ ఒరిజినల్ పూలు దొరకాలంటే మాకు కష్టం అన్నమాట ఇక్కడ అమెరికాలో. అందుకని చెప్పేసి కానీ పూజ మాత్రం నేను ఒరిజినల్ పూలతోనే చేశాను. అసలు ముందుగా ఆ విఘ్నేశ్వరుడికి ఎటువంటి విఘ్నాలు లేకుండా, అలాగే పంచముఖ ఆంజనేయుల స్వామికి, వెంకటేశ్వర స్వామికి అందరూ సక్సెస్‌ఫుల్‌గా ఈ సప్త శనివార వ్రతం అయితే పూర్తి చేసుకున్నానండి. చెప్పాను కదండీ! ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణనని. ఫస్ట్ రోజైతే ప్లాస్టిక్ పూలు ఏం లేకుండా రియల్ పూలతో అచ్చంగా పూజ చేశానండి. సెకండ్ డే వచ్చేసి ఇట్లాగా ఇంక ఈ పూలు పెట్టాల్సొచ్చింది. అలంకరణ ప్రియుడని చెప్పాను కదా! మూడో రోజు, ఇదిగోండి నాలుగో రోజు అచ్చం కనకాంబరాల్లా ఉన్నాయి గదండీ! ఐదో రోజు అలంకరణ అన్నమాట. ఇదొచ్చేసి ఆరో రోజు అలంకరణ అండి. ఇంక లాస్ట్ ఏడో రోజండి అలంకరణ అలా చేసేసుకొని పూజ అయిపోయిన తర్వాత, అదే రోజు శనివారం నిండు పౌర్ణమండి. చూడండి చందమామ ఎంత చక్కగున్నాడో. అసలు వెలుతురు గూడా ఎంత బాగొస్తుందంటే నిజంగా అక్కడొక అద్భుతంలాగా అనిపించిందండి. ఇంకా అలా టెంపుల్‌కెళ్ళి దర్శనం చేసుకొని సక్సెస్‌ఫుల్‌గా 7 శనివారాల వ్రతం పూర్తి చేసుకున్నానండి.